ఇంకా నువ్వు మళ్ళీ అటెందుకు పోతాను మాట్లాడతాను.
నిఖిల్, శ్రీహర్ష, నీకోసం నేను ఒక మంచి బహుమతి తీసుకొచ్చాను.
ఉమ్.
ఇది నీకోసం ఈ బహుమతి. ఎందుకు ఈ మొక్కని ఇస్తున్నానంటే, మొక్క అనేది మన ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. మనకు సర్వం సకలం ఈ మొక్కలే. ఈ మొక్కలని ఆధారం చేసుకొని మనం జీవిస్తున్నాం. ఇది ఆరోగ్యకరమైన మొక్క. దీని నుంచి మంచి ఆక్సిజన్ వెలువడుతుంది. ఇది మనకు చర్మ సంబంధిత వ్యాధులు ఇలాంటి ఏమీ రాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కాబట్టి నువ్వు కూడా అందరి ఆరోగ్యాన్ని కాపాడేటట్లు ఈ సమాజంలో ఎలా అయితే ఈ కాలుష్యాన్ని ఇది మొక్క పోగొడుతుందో, సమాజంలో వచ్చే దుర్ దుర్ఘటనలు ఏవైనా చెడు అయినా సరే అవన్నీ కూడా సమసిపోయే విధంగా నువ్వు ప్రవర్తించాలి. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ, ఈ మొక్క ఎక్కడ ఉంటే అక్కడ ఎలా గాలిని శుద్ధి చేస్తుందో, నువ్వు కూడా ఎక్కడ ఉంటే అక్కడ ఆ సమాజాన్ని శుద్ధి చేసే దిశగా నువ్వు అడుగులు వేయాలి. అలా ఈ మొక్కలాగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నత స్థితికి నువ్వు ఎదిగి సమాజాన్ని ఉద్ధరించాలని నేను కోరుకుంటున్నా. ఈ మొక్క ఎంత ఎదిగినా కూడా ఎలా అయితే ఒదిగి ఉంటుందో నువ్వు కూడా అలాగే ఒదిగి ఉండాలి. మొక్కకు పళ్ళున్నప్పుడు ఆ పళ్ళ కోసం ఎంతోమంది రాళ్ళతో కొడతారు. అయినా సరే మొక్క ఎంత కూడా బాధపడకుండా ఇంకా పళ్ళనిస్తూనే ఉంటుంది, నీడనిస్తూనే ఉంటుంది. అలాగే నువ్వు కూడా సరే సమాజంలో ఎంతమంది నిన్ను తిట్టినా కొట్టినా నీ యొక్క మంచి గుణాలని పోగొట్టుకోవద్దు. చెట్టు కూడా తన యొక్క సహజ గుణాలని కాపాడుకుంటూ అందరికీ సమాజానికి మంచి చేస్తుంది. నువ్వు కూడా అలాగే సమాజానికి మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది నీకు పుట్టినరోజు బహుమతి.
Okay, super super super.
Happy birthday to you.
మంచి ఫోటో.